హలో అండి, ఎప్పటి నుంచో తక్కువ బడ్జెట్లోని మంచి పార్టీవేర్ saree అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. బట్ నా బడ్జెట్లో అయితే అసలు ఎక్కడా కూడా రావట్లేదు. అందుకే నేను meeshoలో అయితే ట్రై చేశాను. ఈ saree just నాకు 425 రూపీస్కే తీసుకున్నానండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇందులో మనకి చాలా కలర్ ఆప్షన్స్ అయితే కూడా ఉన్నాయండి. నేనైతే ఇలా బేబీ పింక్ అయితే తీసుకున్నాను. బ్లౌజ్ వచ్చేసి సపరేట్గా ఉంది. నేనైతే నా దగ్గర ఉన్న బ్లౌజ్తో ఇలా పేరప్ చేశాను. చాలా బాగుందండి క్వాలిటీ పరంగా అయితే మనం అస్సలు ఆలోచించవలసిన అవసరం అయితే లేదండి. ఫ్యాబ్రిక్ అయితే సిల్క్ వచ్చిందండి. మనకి చూడడానికి అయితే ప్లెయిన్ అనిపిస్తుంది కదా saree. ప్లెయిన్ saree మీద అయితే మనకి సిల్వర్లోని లైన్స్ అయితే వచ్చాయి. సిల్వర్ డాట్స్ ఉండి లైన్స్ వచ్చాయి. చాలా బాగుంది. చాలా క్లాస్ లుక్ అయితే ఉందండి. ఇది మనకి పార్టీస్ కానివ్వండి, లేదంటే ఫంక్షన్స్కి దేనికైనా కూడా చాలా బాగుంటుంది. మంచి క్లాస్ లుక్ అయితే ఇస్తుందండి. మనకి లైట్ కలర్ రావడం వల్ల డార్క్ కలర్ బ్లౌజ్ ఏది వేసినా కూడా చాలా బాగుంటుంది. నేను నా దగ్గర ఉన్న ఈ బ్లౌజ్తో అయితే పేరప్ చేశాను. ఈ బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేయించుకున్నానండి. ఒక క్లాత్ తీసుకొని అయితే స్టిచ్ చేయించాను. చాలా నచ్చుతుంది నాకు ఈ బ్లౌజ్ అయితే. ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టించాను. మీరు చూస్తున్నట్టుగైతే నేను ఒక హిప్ బెల్ట్ అయితే పెట్టుకున్నాను కదండి, అదైతే అటాచ్ చేయొచ్చిందండి. అంటే అటాచ్ చేసి నేను స్టిచ్ చేయించుకున్నాను, సపరేట్గా కాదు. చాలా బాగుంటుంది. ఇలా అటాచ్ చేసి పెట్టుకోవడం వల్ల మనకు నచ్చినప్పుడు మనం ఇలా హిప్ బెల్ట్లో కూడా పెట్టొచ్చు, లేదంటే మనం రిమూవ్ కూడా చేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది. కొంచెం వెయిట్ ఉన్న సారీస్ అయితే మనం అస్సలు క్యారీ చేయలేం కదండి. బట్ ఈ saree అయితే అస్సలు కాదు. చాలా లైట్ వెయిట్ saree, మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. ఎంత లాంగ్ జర్నీ చేసినా కూడా మనకి అసలు saree కట్టుకున్న ఫీల్ అయితే లేదండి. అంత బాగుంది. అసలు మీరు అసలు ఆలోచించవలసిన అవసరం అయితే లేదు. ఈజీగా మీరు బై చేయొచ్చు మీషో నుంచి అయితే. నేనైతే సారీస్ కంటే బ్లౌజ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తానండి. ఎందుకంటే బ్లౌజ్ వల్లే మనకి మంచి లుక్ ఇస్తుంది. saree ఎలా ఉన్నా కూడా మంచి బ్లౌజ్ అనేది వేసుకుంటే మంచి మోడల్ ఆటోమేటిక్గా మనకు మంచి లుక్ అయితే వస్తుంది. అది నా ఫీలింగ్. నేను సారీస్కి అయితే ఎక్కువ కాస్ట్ అయితే పెట్టనండి. జస్ట్ నేను 800, 500లోనే తీసుకుంటాను సారీస్ అన్నీ కూడా. అంతకు మించి అయితే వెళ్ళనండి. ఎందుకు బ్లౌజ్ మంచిగా స్టిచ్ చేయించుకుంటే చాలు, అది ఆటోమేటిక్గా మంచి లుక్ అయితే వస్తుంది. ఆ మాత్రం దానికి మనం ఎందుకంటే అంత కాస్ట్ పెట్టి తీసుకోవాలి. ఇదే saree మీరు బయట ఎక్కడ తీసుకున్నా కూడా, అంటే ఇన్స్టాలో కానీ లేదంటే మార్కెట్లో కానీ ఎక్కడైనా కూడా 1500 అబోనే ఉంటుందండి. అంత కాస్ట్ పెట్టి తీసుకునే కంట ఇలా తక్కువలోనైతే meeshoలో షాపింగ్ చేయండి, మనీని అయితే సేవ్ చేస్తారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయండి. తక్కువ ప్రైస్కే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ saree order చేయాలనుకుంటున్నారా? అయితే కింద కామెంట్ చేయండి లింక్ అని. వెంటనే మీకు లింక్ అనేది షేర్ చేస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియోస్ చూస్తున్నారు కానీ బట్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదండి ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే చేయగలుగుతాను. Please do subscribe.